హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా ఇంటి సంక్రాంతి పిండి వంటలు ఏంటో మీరు చూసేయండి ఫ్రెండ్స్. మేము ఇక్కడ చెక్కల కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఆ ప్రిపరేషన్ ఏంటో మీరు చూసేయండి. మేము ఇక్కడ ఒకరోజు ముందు కడిగి ఆరబెట్టుకున్న బియ్యాన్ని అయితే మిల్లు కాడించుకున్నాం ఫ్రెండ్స్. మెత్తగా ఆ పిండిని అయితే ఒక గిన్నెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ కేజీ వరిపిండిని అయితే తీసుకున్నాను, ఓకేనా. అలానే 3 గంటల ముందు పెసరపప్పు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. వీలైతే శనగపప్పు కూడా వేసుకోవాలి. ఆ నానబెట్టుకున్న మిశ్రమాన్ని ఈ వరిపిండిలో వేసుకోండి, ఓకేనా. అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు కొద్దిగా ఒక 6-7 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లంని, అలానే తెల్లుల్లి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. తెల్లుల్లి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. బరకగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. అయితే ఈ మిశ్రమంలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, అలానే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకుని, అలాగే ఒక గుప్పెడు నువ్వులను అయితే యాడ్ చేసుకుని ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం వేడి వేడి ఆయిల్ని ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది, ఓకేనా. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదనమాట, సరేనా. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడ ఉండల్లాగా కాకుండా బాగా మిక్స్ అయినట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి, ఓకేనా. ఈ కలుపుకున్నాక మనం ముందుగా వేడి చేసుకుని పక్కన పెట్టుకున్న వాటర్ని అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. గోరువెచ్చని వాటర్ని ఇలా కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని చపాతీ పిండిలా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక తడి క్లాత్ని అయితే ఆ ముద్ద పైన వేసి 15 నిమిషాలు అయినాక చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసి వేడి వేడి ఆయిల్లో వేసేయడమే ఫ్రెండ్స్. చెక్కలు రెడీ. మీరే చూడండి ఎంత చక్కగా అవి ఇవవుతున్నాయో, ఓకేనా ఫ్రెండ్స్. అలానే పువ్వులు కూడా రెడీ చేసాం. వాటి ప్రిపరేషన్ కూడా మీరు చూసేయండి. మేము ఇక్కడ ఒక గ్లాసు మైదా పిండికి 2 గ్లాసులు వరిపిండి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. టేస్ట్కి తగ్గ ఉప్పు, అలానే పంచదార కలుపుకొని ఇలా గులాబీ పువ్వులో అచ్చు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది వేడి ఆయిల్లో ముంచి ఆ అచ్చుని మళ్ళీ ఈ పిండిలో వేసి పెడితే మనకు అది అంటుకుంటుంది. చూస్తున్నారు కదా మీరే, ఓకేనా ఫ్రెండ్స్. గులాబీ పువ్వులు రెడీ. అలానే సున్నుండలు కూడా ప్రిపేర్ చేసాం ఫ్రెండ్స్, ఓకేనా. ఆ ప్రిపరేషన్ ఎటు మీరు చూసేయండి, ఓకేనా.
సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఇక్కడ మినపగుళ్ళు 1 గ్లాస్ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కడాయిని పెట్టి మినపగుళ్ళు అందులో వేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? కలుపుతూ బాగా రోస్ట్ చేయాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనకు స్మెల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, అది బాగా వేగినట్టు. అంటప్పుడు మనం 2 స్పూన్స్ రైస్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? రైస్ వేసి 2 మినిట్స్ కలిపి చల్లారనివ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? రైస్ వేయడం వల్ల మన నోటికి అది అంటుకుపోదు, బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? చల్లారనిచ్చాక మనం మిక్సీ జార్ని తీసుకొని మిశ్రమాన్ని అందులో వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో ఆ క్వాంటిటీతోనే బెల్లాన్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. స్వీట్ ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా? మళ్ళీ మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్, గ్రైండ్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని మళ్ళీ ఒక గిన్నెలో వేసుకొని కాచిన నెయ్యిని, వేడి వేడి నెయ్యిని వేస్తూ కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి ఉండ అనేది విరగకుండా ఉంటే నెయ్యి సరిపోయినట్టే ఫ్రెండ్స్. లేదు చాలదు అన్నప్పుడు మరి కొంచెం నెయ్యిని కాచి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సున్నుండలు రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి friends. Okay, thank you, bye friends.